వనస్థలిపురంలో ఆర్ఎస్ బ్రదర్స్ మెగా షాపింగ్ మాల్ అక్కినేని నాగ మరియు శోభిత గారుల చే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభ ఇందాక గౌరవ శాసనసభ్యులు కమ్యూనిటీ శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని ఇవాళ తను జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఎగోకి ఆయన విధానం ఒకసారి చెప్తే మీకు అర్థం అవుతుంది ఆయన మెంటాలిటీ ఎంత శాడిస్టిక్ మెంటాలిటీ ఒకసారి అర్థం అవుతుంది చిరంజీవి గారు సురేష్ గారిని ఒకసారి రమ్మంటే కారు పోర్టుగోల్లోకి వెళ్ళి భార్యాభర్తలు వచ్చి ఇన్వైట్ చేసి లోనర్ తీసుకెళ్లారు తర్వాత సినిమా వాళ్ళ డిస్కస్ చేయాలంటే వాళ్ళే లిస్ట్ పంపారు ఆ లిస్టులో బాలకృష్ణ గారు వీళ్ళు లేరు వాళ్ళ ఆయనకి కలుస్తూ ఇష్టం లేదు ఆయన ఎవరిని కలవకుండా రాజకీయాల్లో సంబంధం లేకుండా డిగ్నిఫై వేరేగా ఉంటున్న ఉన్న ప్రభాస్ గారిని అలాగే మహేష్ బాబుని రాజమౌళి గారిని రమ్మన్నారు చిరంజీవి గారు వాళ్ళందరినీ రమ్మన్నారు తనకు జరిగినట్టే ట్రీట్మెంట్ ఆయన వాళ్ళు రామన్నారు రావంటే కూడా బతిమాలి ఆయన ఆయనకున్న మొహాటంతో వస్తే ఫస్ట్ ఫస్ట్ షాక్ గేట్ దగ్గరికి కార్ ఆపేసారు అందరూ దిగి రమ్మన్నారు అన్నారు అదేంటి అనుకుని వెళ్ళారు లోన సెకండ్ షాక్ ఇంత పెద్దాలను పిలిచి ముందు పోసాని మురళీకృష్ణ అని కూర్చోబెట్టి అనుకున్నారు మూడో షాక్ సీఎం గారు మిమ్మల్ని కలవట్లేదు సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి మీకు చెప్తా అన్నారు అప్పుడు చిరంజీవి గారు కొంచెం గట్టిగానే అండి ఏంటి మీరు పిలిస్తే మేము వీళ్ళందరినీ తీసుకొస్తే ఆయన రానంటారంటే వచ్చారు వస్తే ఆయన మంచిగా పెద్దగా ఆయన ఒక రిక్వెస్ట్ చేస్తే ఒక నిమిషం మీరు తండ్రి లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీని జాగ్రత్తగా చూసుకోవాలి అది బయటికి రిలీజ్ చేసి ఎంత అవమానం చేశారండి ఇంతకన్నా శాడిస్ట్ మెంటాలిటీకి ఇంకేం ఎగ్జాంపుల్ కావాలి వాళ్ళని అవమానం చేయాలా ఏ వాళ్ళు వాళ్ళు బతుకు బతు ఎవరు సంబంధం లేకుండా ఉన్నారు అలా చేసి అలాగే మనం ఈ సభలో చూద్దాం మీ పరిస్థితి ఏంటి అధ్యక్ష మీరు నాకు ముప్పై ఏళ్ళ నుంచి మీ పుట్టినరోజు నేను వస్తున్నాను పుట్టినరోజునే మీకు ఏ ఆ రోజునే మిమ్మల్ని పంపించాలని కావాలని ఒక ఎంపీగా ఉండి ఏళ్ళు మీ నియోజకవర్గంలో మీరు ఎంటర్ అవ్వలేకపోయారు వింటే మామూలుగా కాదు మాస్కులు వేసుకుని దొమ్మి ఇంకా కేసు కూడా ఉండదు ఒక వంద మంది వచ్చి చంపేశారు మీరు వెళ్ళలేని పరిస్థితి నాలుగేళ్ళు వెళ్ళగలిగారా ఏ ఒక ఎంపీని కింద పడుకోబెట్టి కింద అంటే టేబుల్ మీద పడుకోబెట్టి కాళ్ళు పందిని పైకి ఎత్తినట్టు కాళ్ళు పైకి ఎత్తి ఇంతంత పొడుగు లెదర్ ఆటతో పెట్టి కొట్టి చూసి ఆనందించారు అధ్యక్ష ఏంటిది ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడు అధ్యక్ష గౌరవ శాసనసభ్యులు గమని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అబద్ధం గట్టిగా ఎవడ అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఈయనొచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమా టోగ్రాఫీ వచ్చాడు కలమన్నారు అని తీసు అండి ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమా మినిస్టర్ కలవమన్నా అంట మనం కూడా నాకు ఇన్విడేషన్ వచ్చింది ఇక్కడ ఫిలిం డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని நாது தமிதோ பயிரேசார் அது எவரோ நே துர்கெஸ்புமன் அப்போ தமிதோ பேர் வசார் ఇదే ఇదే అదేదో గట్టి గట్టిగా చదవడానికి గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చాడు కలవడానికి సారీ అమౌంట్ క్లారిఫై వెరీ గుడ్ సార్ సార్ గౌరవ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి డ్రగ్స్ గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు డ్రగ్స్ విక్రయాలు దందాలు నిర్వహిస్తే వన్ టోల్ ఫ్రీ నంబర్ కాల్ చేయండి డ్రగ్స్ గంజాయిని నిర్మూలిద్దాం భవిష్యత్తును కాపాడదాం